హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ తమిళనాడు స్టైల్లో కార చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు మిక్స్ చేసి చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ పెట్టాను. హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు తోలు మినపప్పు, అలాగే శనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కందిపప్పు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ అయితే వేసేసుకున్నాను. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం కొంచెం పుదీనా, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే కొత్తిమీర, టమాటాలు, అలాగే ఒక 4-5 ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా తాలింపులో వేసేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక కొంచెం బాగా మగ్గిపోవాలండి. కొంచెం అయితే నేను వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది చాలా టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉండిద్దండి. దోశ, ఇడ్లీ, చపాతి, ఈ ఎనీ టైం ఏ రెసిపీకి అయితే సూపర్గా ఉండిద్దండి. నేను అయితే ఎప్పుడు కూడా చేసుకున్నా ఇలా ఈ విధంగా చేస్తానండి. ఎందుకు అంటే ఇది కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ శాతం. అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాక మనకి తొందరగా మగ్గిపోయిద్దండి. మగ్గబెట్టాలి బాగా తొందరగా. తోలు మినపప్పు లేకపోయినా మామూలు మినపప్పు అయితే వేసేసుకోవాలండి. నేను ఈసారి అయితే తోలు మినపప్పుతో ట్రై చేస్తున్నానండి. ఎప్పుడు కూడా నేను గుళ్ళుతో వేసుకుంటాను, గుళ్ళు వేసుకొని ట్రై చేస్తానండి. వేసుకొని వేయించుకున్నానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది, బలం కూడా, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చపాతీ దోశకైతే చాలా బాగుండిద్దండి. ఇడ్లీకి కూడా చాలా సూపర్గా, రైస్లో కూడా చాలా బాగుండిద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరైతే అస్సలు వదలరు. ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా మగ్గబెట్టుకున్నాక తర్వాత కొంచెం చల్లారాక మిక్సీ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ ఇందులో వేసేసుకున్నామండి. ఇంకా ఏమి వేసింది అయితే ఏం లేవు, ఆల్రెడీ ఉప్పు కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేను మళ్ళీ ప్యాన్ అయితే కడిగేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని ఇప్పుడు చూడండి క్వాంటిటీ చట్నీ చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా భలేగా బాగా వచ్చిందండి. నాకైతే చాలా బాగుందండి. ఇది ఈ విధంగా ట్రై చేసుకొని ఒక 4-5 డేస్ వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఇది చట్నీ దోశకి కావాలన్నా రైస్కి కావాలన్నా వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను తాలింపుకి అరేంజ్ చేస్తున్నానండి. కొంచెం హీట్ అయిపోయాక ఆయిల్ వేసుకున్నా, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు కొంచెం రెండు రెమ్మలు వేసుకుని, అలాగే 1 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనం పచ్చడి అయితే వేసేసుకోవాలండి. ఈ చట్నీ అయితే వేసేసుకోవాలి. మనకి చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవాలి, మీడియం సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో అయితే వేసుకున్నానండి. అంత చిక్కగా కాకుండా అంత పలుచగా కాకుండా మీడియం సైజులో అయితే తీసేసుకున్నాను.
ఈ విధంగా తీసేసుకొని మనమైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. పుదీనా వేసుకుంటే కొంచెం పుదీనా అల్లం వల్ల మనకి హెల్త్కి చాలా యూస్ఫుల్ అండి. మీ ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా యూస్ఫుల్ అయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని నేను కొంచెంసేపు ఫ్రై చేసుకుని ఆఫ్ చేసేసానండి. నేను ఈ విధంగా అయితే థిక్నెస్ అంత థిక్నెస్ కాకుండా అంత దీనిగా కాకుండా ఈ విధంగా ఉంచుకున్నాను క్వాంటిటీ ప్రకారంగా అయితే. ఇప్పుడు నేనైతే దోశకి అరేంజ్ చేస్తున్నానండి. దోశ వేసుకునేటప్పుడు మన ఇంట్లోనే రెడీ చేసుకున్న దోశ పిండి అండి ఇది. ఈ విధంగా నేనైతే దోశ అయితే వేసేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఈ విధంగా అయితే మనం కార చట్నీ తయారు చేసుకోవచ్చు. ఇవి ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలండి. ఆనియన్స్ అలాగే 2-3 టమాటాలు వేసుకుంటే చాలా వరకు బాగుండిద్దండి. ఈ విధంగా వేసేసుకుని నేను ఇప్పుడు దోశ అయితే వేసేసుకున్నాక కొంచెం ఎంత తొందరగా తినాలా అనిపిస్తుందండి, అంత ఫాస్ట్గా. ఫస్ట్ దోశ అయితే ఎప్పుడు సరిగ్గా రాదండి, ఎందుకంటే నాకు రాదు. అందుకు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ హీట్ చేసి మళ్ళీ సెకండ్ టైం అయితే దోశ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకొని ఇడ్లీ దోశగా అయితే చాలా పర్ఫెక్ట్గా సూపర్గా ఉండిద్దండి. తమిళనాడులో చాలా వరకు ఈ విధంగా కార చట్నీ అయితే తయారు చేస్తారు. తోలు మినపప్పు వేయరండి చాలా వరకు, నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. గుళ్ళు అయితే వేస్తారు. ఇప్పుడైతే నేను ఇందులో గుళ్ళు లేవు కాబట్టి తోలు మినపప్పు చాలా మంచిది కాబట్టి నేనైతే తోలు మినపప్పు వేసుకున్నాను. యూసే చేయడం లేదండి చాలా వరకు. తోలు మినపప్పు యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా దోశ అయితే వేసేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని ఇప్పుడైతే మనం దోశ బాగా కలిపిన తర్వాత మనం తీసేసుకోవాలండి. మీరు ఎవరైనా ఈ చట్నీ అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుండిద్ది. ఎవరైనా ట్రై చేసిన తర్వాత నాకు ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, ఎలా వచ్చిందా ఏంటా అని. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా వరకు thank you full అందరికీ, ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఫుల్ వీడియోస్ షార్ట్ వీడియోస్ కొంచెం చూడండి నా కోసం. ఇప్పుడైతే సెకండ్ దోశ కూడా రెడీ. వేడి వేడిగా దోశలు వేసుకొని వేడివేడిగా ఆ పచ్చడి వేసుకుని తింటే ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఒక్కసారి వేసుకొని చూడండి, మీకైతే చాలా నచ్చిద్దండి. నేనైతే కార చట్నీ రెడీ అండి, తమిళనాడు స్టైల్లో కార చట్నీ ready. Thank you for supporting అందరికీ కూడా. నేను ఇప్పుడు దోశ వేసేసుకున్నాను, కార చట్నీ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇది కొంచెం ఈ విధంగా థిక్నెస్గా ఉంచేసుకున్నాను నేను, అంత మిడిల్లో అంత థిక్నెస్గా కాకుండా అంత కాకుండా ఈ విధంగా అయితే ఉంచేసుకొని ఇప్పుడు నేను దోశలో ముంచుకొని తింటున్నానండి. చాలా టేస్టీగా భలే ఉందండి. ఓకేనా friends, thank you for watching. ప్రతి ఒక్కరికి బాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా సూపర్గా టేస్టీగా ఉంది, నాకైతే భలే నచ్చిందండి. ఓకేనా friends, bye. Thank you for watching. Full video చూసిన ప్రతి ఒక్కరికి thank you for supporting. Bye. Like and subscribe. సూపర్గా ఉంది. బాయ్.